ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు ద్వాదశ రాశులలో ప్రప్రథమైన మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి మార్చి పదిహేను తరువాత ఏ విధంగా ఉండబోతుంది? మేషరాశి వారు ఏ విధంగా ఉండాలి? లక్షణాలు ఏమిటి? చేయవలసినవి ఏమిటి? మేషరాశి వారు ఆకర్షణీయంగాను మరియు అందరిలో ప్రత్యేక స్థాయిలోనే ఉంటారు. ఈ రాశివారు ఇప్పటి వరకు వ్యాపార పరంగాను మరియు ఆర్థిక పరంగాను ఎన్నో ఒత్తిళ్లు మరియు అనుకున్న పనులు నెరవేరకపోవడంలో విఫలం అవడం జరిగి ఉంటుంది. అయితే మార్చి పదిహేనవ తేదీ నుండి మేషరాశిలో జన్మించిన వారికి కుబేర యోగం వస్తుంది అనే చెప్పవచ్చు. గ్రహస్థితుల ప్రభావం అనుకూలించడం మరియు మీరు చేసే ప్రయత్నాలలో సంపూర్ణ విజయాలు సాధిస్తారు. రుణ సమస్యలు ఉన్నవారికి వాటి నుండి మీరు బయట రావడానికి సంపూర్ణ అవకాశాలు లభిస్తాయి. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు ఎదుటివారికి సహాయ సహకారాలు చేయడంలో, ధైర్య సాహసాలుగా ఉండడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఎప్పటి నుండో ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మార్చి పదిహేను తరువాత శుభదాయకం. మీరు చాలా పనుల్లో దూకుడు మరియు కోప స్వభావం తగ్గించుకుని ముందుకు సాగవలసిన సమయం. మీకు వ్యాపార పరంగా మరియు ఆర్థిక పరంగా అత్యున్నత స్థాయిని అవరోధించే సమయం. మీరు వీటిని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుని ముందుకు సాగండి. అందరితో స్నేహభావంగా ఉంటారు. శత్రువులు మిత్రులుగా మారే సమయం. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మరియు ఏ ఇతర రంగాలలో అయినా సరే మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మీరు నిలబడడానికి ఈ సమయం గొప్ప అవకాశమనే చెప్పవచ్చు. మీకు స్థిరాస్తులు కలిసి వచ్చే సమయం మరియు కొన్ని విలువైన ఆస్తులు కొనుగోలు చేసే సమయం. ఎప్పటి నుండో ఉన్నత విద్యకు మరియు విదేశీ ప్రయత్నాలు చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే సమయం. జోదములకు దూరంగా ఉండండి. ధననష్టం వాటిల్లే సమయం. మీరు నలుగురిలో ప్రత్యేక గుర్తింపు కోసం పోటీ పడుతూ ఉంటారు. మీకు ఇప్పటికీ రాబోతున్న కాలం నలుగురిలో ప్రత్యేక గుర్తింపు మరియు ఆదాయ మార్గాలు లభించే మహాదశ రాబోతుందనే సమయం. ఈ రాశివారు తప్పనిసరిగా చేయవలసినవి.
ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. అదేవిధంగా శుక్రవారం సమయంలో మీ ఊరిలో ఉండే దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని దర్శించుకోండి. మీకు అవకాశం ఉన్నప్పుడు నెలకు ఒక్కసారైనా పురోహితులకు బియ్యం మరియు కూరగాయలు దానం ఇవ్వండి. ముఖ్యమైన విషయాలు చేసే సమయంలో ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తూర్పు మరియు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. మీకు కుదిరినప్పుడు బయట ప్రదేశాలలో గోమాత కనిపిస్తే ఏదో ఒక